నన్ను క్వశ్చన్ అడగమంటారా? రిజిస్టర్ ఆఫీస్లో వేరే పెళ్లి కొడుకుని చూసి అప్సెట్ అయ్యారు కదా?
అవును.
అప్పుడు పెళ్లి కూతురు నేను కదని తెలియగానే రిలాక్స్ అయ్యారు, కరెక్టా?
అవును.
అంటే నేను నచ్చాను మీకు, కరెక్టా?
అవును. చచ్చే, ఆ మాట నేను అనలేదే.
సరే, నేను మిమ్మల్ని సారనకుండా పేరు పెట్టి పిలిస్తే కోప్పడతారా?
పడను.
ఈ డ్రెస్సులో అందంగా స్మార్ట్గా ఉన్నారంటే కోప్పడతారా?
పడను.
ఒక్కోసారి హక్కుతో రారా పోరా అని పిలిస్తే కోప్పడతారా?
పడను.
రేయ్, నిన్ను నేను ప్రేమిస్తున్నానంటే కోప్పడతావారా?
పడనే.
నాస్టా నాకు దుడ్డిస్తానంటూ బొంగుల మాదిరి తిరిగినాడు. ఈడికి మేము వస్తే టిఫిన్ పెట్టి తట్టె కడిగి పెట్టాడు, టమ్లర్ కడిగి ఎత్తుకొస్తానని పోతాడా? సార్, ఈ దుడ్డు ఇచ్చేదంతా ఈడితో కట్టేయండి, వాళ్ళని చెడగొట్టద్దు, దుడ్డంతా ఇచ్చే.
హలో,
సార్, నేను మధుని మాట్లాడుతున్నా.
ఏంటి విషయం?
పెద్ద సమస్య వచ్చింది. ఓ పని చేస్తారా? రెండు మాలలు కొని రిజిస్టర్ ఆఫీస్కి తెచ్చేయండి.
దేనికి?
రండి చెప్తాను.
హలో మధు, మధు,
ఏమైనా సార్?
కొంచెం అర్జెంట్ పనుంది, మీరు తినేసిరండి.
బిల్లు?
సార్ ఏంది సార్ వెళ్ళిపోతాండారు?
కొంచెం పనుంది, బిల్ కట్టేసి మిగతాది మీ దగ్గర ఉంచండి.
<laughs> ఓకే సార్. ఇదిగో తవరు తినండి సార్. సార్ దోశ కాసేపట్లో వచ్చేస్తుంది, చట్నీ కావాలనా?
నీ అబ్బరే సుబ్బిగా, ఒకరినే వచ్చినప్పుడు నీళ్లు కావాలా అని ఎప్పుడైనా అడిగినావా? ఇప్పుడు వచ్చి చట్నీ వేసేదా సాంబార్ పోసేదా అని అడుగుతాను నీ అయ్యా. చూడరా, నేను పెట్టి కేసులో బొక్కలో వేసి మోకాలు చెప్పులు ఎరగొట్టేస్తా. పోయేసి సాంబార్ బకెట్ ఎత్తుకొచ్చి పక్కనే ఉంచాలా. పో.
తప్పకుండా వస్తారు.
Madhu,
Thank you thank you. మీరెక్కడ రాకుండా హ్యాండ్ ఇస్తారోనని అప్పటి నుంచి భయపడుతూనే ఉన్నాను.
పిలిచాక రాకుండా ఉంటాను చెప్పు.
నా క్యారెక్టరే అంతండి. సడన్గా అనుకుంటాను, కరెక్ట్ అని నా మనసు కనిపిస్తే చేసేస్తాను. ఈ పెళ్లి విషయం కూడా ఇవాళ పొద్దున్నే ఆలోచించాను.
ఏదో రోజు జరిగి తీరాల్సిందే కదా, ఈ రోజే జరగాలని ఆ దేవుడు నిర్ణయించాడేమో.
సార్ రండి వెళ్దాం, మా వాళ్ళని పరిచయం చేస్తాను.